NAAVA TVకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం గోగుల్లంక పంచాయతీ శివారున ఓం శక్తి బంగారమ్మ లంకలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన అమ్మవారు ఆలయం ధ్వంసం చేసిన దుండగులు. భూ పోరాటాలు చేస్తున్న పోరాడుతున్న వాళ్ళను ఏమీ చేయలేక కంపెనీలతో కుమ్మక్కయ్యి ప్రజల నోటికాడ మట్టి కొట్టడానికి అమ్మవారికి కట్టిన గుడులను ధ్వంసం చేస్తూ విగ్రహాలను బద్దల కొట్టి విసిరిపడేసిన ఘటన స్థానికులు ఆలయ కమిటీ విషయం తెలుసుకుని సందస్థాన స్థలానికి చేరుకున్న స్థానికులు మాట్లాడుతూ, ఈ భూమిని కాజేయడానికి అమ్మవారి ఆలయం అడ్డుగా ఉందని, అమ్మవారి ఆలయం లేకపోతే ఈ భూమిని కబ్జాదారులు కబ్జా చేద్దామని చూస్తున్నారని లబ్ధిదారులంతా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గుడిని ధ్వంసం చేసిన వారిని ఎవరైనా ఎంతటి వారినైనా న్యాయస్థానం ముందు హాజరుపరిచి కఠినమైన శిక్షలు ఏర్పాటు చేయవలసిందిగా, శిక్ష పడేలా చేయవలసిందిగా తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సంఘ సభ్యులు సంఘాని బంగారు బాబు మరియు కమిటీ.
ఈ పాకల్లో ఏదైతే వీళ్ళు వేసుకునే నివాసం ఉన్న పాకల్లోని అమ్మవారి పూజా సామాగ్రి, సామాన్లు, అమ్మవారికి డెకరేషన్ చేసి అన్నీ కూడా ఉంటాయంట. అనే పూజ సామాన్లన్నీ కూడా దీంట్లో పట్టుకుపోయి దొబ్బేసి ఆల్రెడీ వీళ్ళ నిత్యంత వస్తువులు, అమ్మవారి పూజ దీపధూప నైవేద్యాలు పెట్టుకుని అనే పూజా సామాగ్రి కూడా పట్టుకుపోయి దుండగులు వ్యవహారం చేశారు. అమ్మవారికి అలంకరించుకుంటూ ఉంటారంట ప్రతిసారి కూడా వీళ్ళు. ఈ పాకలను కూడా తగలబెట్టేసి చాలా విధ్వంసం చేశారు. అమ్మవారికి ఎవరైనా కానుకలు కానీ ఏమైనా వేసినా ఆ కానుకలు కానీ ప్రతిదీ కూడా హుండీ కూడా ఉంటుందట. ఆ హుండీ కూడా పట్టుకుపోయిన పరిస్థితి కూడా ఉంది వీళ్ళకి. ఇది ఎవరు చేశారు ఏంటనేది కూడా పూర్తి పరిణామాల్లోకి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, యంత్రాంగం అంతా తెలుసుకోవాలి. న్యాయస్థానం ముందు కూడా ప్రతి ఒక్కరూ దీన్ని తెలియపరచాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ముందుగా ఈ నావా టీవీ తరఫున మేము ముందుగా కూడా ఇది వెలుగులోకి తీసుకురావడానికి దీన్ని ఆల్రెడీ ప్లే చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దీని మీద అనేక ఎంక్వైరీ పెడతాం మా సంస్థ తరఫునే ప్రతి ఒక్కరు కూడా. ముందుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం గుత్తినదీవి గోగుల్లంక డీనమూనా పట్టాలు కార్యాచరణకై ఉద్భించుకున్న ఈ డీ నమూనా పట్టా 2008లో ఇచ్చిన పట్టాలన్నింటికీ కూడా పూర్వీకుల కాడి నుంచి ఉన్న ఇక్కడ ఓం శక్తి బంగారమ్మ తల్లి అమ్మవారు ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఈ నిర్మించుకున్న ప్రక్రియలో ఈ అమ్మవారు విగ్రహాలను అనేక సార్లు అనేక మార్లు ధ్వంసాలు చేస్తూ ఉంటూ చాలా వరకు చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా ఈ ప్రక్రియ ప్రకారము ఏదైతే ఉందో ఈ ఐపోలవరం మండలం గుత్తినిది శివారు గోగుల్లంక శివారున ఉన్న ఓం శక్తి బంగారమ్మ లంక, ఈ లంక ప్రాంగణంలో అమ్మవారిని విగ్రహాన్ని కొంతమంది దుండగులు మరలా మూడోసారి అటాక్ చేయడం జరిగింది. వీళ్ళు వేసుకున్న పాకలు కానీ అమ్మవారి విగ్రహాలు కానీ ఇవన్నీ కూడా ధ్వంసాలు చేస్తూ కూర్చున్నారు. చాలా చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ అమ్మవారు ఇలా చూపించండి ఒకసారి. ఈ అమ్మవారు నూకాలమ్మ తల్లి అమ్మవారు. ఈ అమ్మవారిని చాలా హింసలకి గురి చేస్తూ అమ్మవారు ఒక టెంపుల్ని ధ్వంసం చేస్తూ హిందూ సాంప్రదాయాన్ని చిత్రహింసలకు గురి చేశారు. ఈ అమ్మవారి పేరు ఏటచ్చమ్మ తల్లి అమ్మవారు అంటండి. ఈ అమ్మవారిని కూడా అదే విధంగా చేశారు. అదేవిధంగా మన హిందూ సాంప్రదాయానికి కానీ ప్రతి ఒక్కరికి కూడా భారతదేశంలో ప్రధానంగా పూజించుకున్న హనుమంతు ఎవరైతే ఆంజనేయ స్వామి వారు ఉన్నారో ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. అదే ఎవరైతే మూల విరాట్ అయిన ఓం శక్తి బంగారమ్మ తల్లి అమ్మవారు ఉందో ఆ అమ్మవారిని కూడా విగ్రహాన్ని ధ్వంసం చేసి చాలా దుండగులు ఒక మనిషిని కక్షపూర్వకంగా ఎలాగా మొహం చెక్కేసి చంపేసి పాడేస్తారో అలాగ మూటకట్టి పాడేసినట్టు ఈ విగ్రహాలను ధ్వంసాలు చేసుకుంటూ వచ్చారు. ఈ భారతదేశంలో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడానికి ఎలాగైతే పట్టారో అదేవిధంగా మనకి శ్రీరామ మందిరం నిర్మాణం అయిందని చెప్పేసి చాలా ఆనందంగా హిందువులంతా చూస్తున్నాం. అదే ప్రక్రియ భాగంగా ఒక రాముల వారు ఆలయాన్ని నిర్మించబడుతుందని చెప్పేసి ఆనందంలోనే ఇటువంటి విషాదాన్ని వెలుగులోకి వచ్చింది. ఇటువంటి దుండగల్ని ఎందుకు చేస్తున్నారో గతంలో కూడా అంతర్వేది నరసింహస్వామి గుళ్ళు కానీ అనేక విధాలుగా ఏ ఉన్న హిందూ పరిషత్ గుళ్ళు కూడా ధ్వంసాలు చేశారు. మారుమూల ప్రాంతాల్లో ఉన్న అసలు ఆదాయం అంటూ కనబడలేని గుళ్ళను కూడా ధ్వంసాలు చేస్తున్నారంటే ఇది హిందూ సాంప్రదాయంపై ఎంత కక్షగైన పూర్వకంగా ఉన్నారో తెలీదు. ఇదంతా కూడా అతి తొందరలో ఈ టీం అంతా కూడా ఇది ఆర్ఎస్ఎస్ వారికి, హిందూ సాంప్రదాయ బజరంగ దళాలకి అందరికీ కూడా పంపడానికి సిద్ధపడి ఉన్నారు. అదేవిధంగా మోరవేట అమ్మవారిని ఎంత విధంగా ఈ చేతులు కానీ మొహం కానీ ఇవన్నీ చెక్కేసి ప్రతి విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయటం చాలా గమనార్థకంగా ఉన్నది. ఇది చాలా ఘోర విషాదంగా కూడా భావిస్తున్నారు. వీళ్ళందరూ కూడా అమ్మవారిని ఒక కన్న తల్లిలాగా భావించుకునే అమ్మవారిని, పూజించుకునే అమ్మవారిని ఈ విధంగా చేసినందుకు బాధితులంతా కూడా చాలా బాధతో విలవిలాడుతున్నారు. రండి.
స్వయంభూగా వెలిసిన అమ్మవారిని విరాటం ఎలా ఉన్నదో ఎప్పుడు పూర్వీకుల కానించి కొన్ని వందల ఏళ్ల కానించి అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉన్నది. అదే ప్రక్రియ భాగంగా వీళ్ళందరూ కలిపి చేసుకోవటం, ఈ రోజున అమ్మవారిని పూజించుకుని ఈ ప్రక్రియ ప్రకారంగా ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవటం, జాతరలు చేయటం అన్నీ కూడా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అమ్మవారు మూల విరాట్ విగ్రహం తర్వాత ఏ అయితే విగ్రహం ఉందో ఆ విగ్రహాన్ని కూడా చాలా ఎరగొట్టేసి ఇవి కూడా చాలా భూస్థాపన చేసి పరిస్థితి తీసుకొచ్చారు. హిందూ సాంప్రదాయంపై ఎంత కక్షో ఈ పాలక వర్గాలు చేస్తున్నాయా, దుష్ట శక్తులు చేస్తున్నాయా, లేకపోతే ఎవరైనా దగ్గరుండి చేస్తున్నారా, లేదా అన్య మతస్థులు చేస్తున్నారా అనేది ఇక్కడ పూర్తి వివరణలు అయితే రాలేదు. అయితే ఈ భాగంలో ఈ విషయాన్ని ఏంటనేది కూడా ఈ సమాచారం తెలియపరిచిన వాళ్ళని ముందుగా అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా ఒక ఇక్కడ పోతురాజు బాబు గారు దేవుడు ఉన్నారు. ఇగో పోతురాజు దేవుడు అమ్మవార్లకి విరాటైన ఎంతో ఆప్తుడైన అమ్మవారికి ప్రీతిపాత్రమైన అమ్మవారు తమ్ముడైన పోతురాజు విగ్రహాన్ని కూడా శిరసను కూడా ఖండించి అనేక ఇబ్బందులకి గురి చేశారు. ఇలాగా అనేక విగ్రహాలని చూడచక్కగైన ఈ సుందరమైన ప్రదేశంలో కూడా ఎంతో ఇదిగా చేయటం చాలా ఇదైంది. అదేవిధంగా మీ పేరేంటండి?
నాగబాబు అండి. నా పేరు నాగబాబు అండి.
అసలు మీరు ఎలా చూశారు, ఎప్పుడు చూశారు, ఏ రకంగా జరిగింది ఇది, ఏ కారణాల చేత ఇది బయటకు వచ్చిందని ఒక విషయం తెలియపరుస్తారని.
నా పేరు నాగబాబు అండి. పొద్దున్న ఉదయం అమ్మవారి దేవస్థానం కట్టడానికి ఇటుక పట్టుకొచ్చామండి. ఇటుక పట్టుకొచ్చి దండం పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గరికి వచ్చేసరికి కొంతమంది గుణపాలతో పొడిచేసి అమ్మవారి రూపం కూడా లేకుండా చేసి పడేయారండి. మాకు బాధ కలిగిందండి. బాధ కలిగి ఇటుక దింపుకుండి మేము బయటకు వచ్చేసామండి. ఇదని జరిగింది, మేము చూసిందండి ఇది.
ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఎవరికైనా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఏంటి, ఎవరికి చెప్పారు, మీ ముందుగా ఎవరికి తెలియపరిచారు?
మాకు ఇటుక పురమాయించిన ఆయనకి తెలియపరిచామండి. తర్వాత మేము వస్తాం, మీరు అక్కడ ఉండండి అని చెప్పారండి. వచ్చారండి.
ఓకే, మీరు వచ్చేటప్పటికి ఇవన్నీ ఎలా పడి ఉన్నాయి?
ఈరుబారుగా మొత్తం గుణపాలతో పొడిచేసండి. అక్కడక్కడ శిలా చెదురుగా ఉన్నాయండి మొత్తం బొమ్మలు గిమ్మలు అన్నీ. దానివల్ల తెలియపరచడం జరిగిందండి. నేను
మీరు ఏమన్నా దేవుడి మీద ఉన్న విశ్వాసంతో ఏమన్నా దేవుడిని ముట్టుకోవడం కానీ జరిగిందా?
లేదండి.
ఏదో విగ్రహం,
ఓ పెద్ద అమ్మవారి విగ్రహం మాత్రము లేపుదామని చెప్పేసి ముట్టుకున్నామండి.
ఓకే,
ఒక ముగ్గురు మనుషులు లేపుదాం అన్నట్టుగా ముట్టుకున్నాం. అది మా వల్ల అవ్వలేదండి. మా బయటకు వచ్చేసి మాకు పురమాయించిన ఆయనకి తెలియపరిచామండి.
ఓకే అండి.